Chandrababu, నారా లోకేష్, Pawan Kalyan ఎక్కడున్నారయ్యా మీరు? నిద్రలో ఉంటే ఒకసారి లేచి వినండి. ఒక లక్ష ఎనభై ఆరు వేల కిలోలు గోమాంసం పట్టుకున్నారు. ఒక లక్ష ఎనభై ఆరు వేల కిలోలు గోమాంసం పట్టుకుంటే మన పచ్చ మీడియా ఒక్క వార్తన రాసిందా Chandrababu, Pawan Kalyan? పోనీ మీరిద్దరన్నా బయటకు వచ్చి మాట్లాడారా Chandrababu, Pawan Kalyan? పోనీ ఒక్క ట్వీట్ అన్నా వేసారా Chandrababu, Pawan Kalyan? అంటే ఇప్పుడు మీరు హిందువులు కాదా Pawan Kalyan, Chandrababu? TDP వాడు కాబట్టి మన Chandrababu మాట్లాడటం లేదనుకో, నువ్వేమయ్యావు Pawan Kalyan? నువ్వు సనాతన యోధుడు కదా, గోమాంసం చిక్కితే రియాక్ట్ అవ్వాలి కదా Pawan Kalyan. అంటే TDP గోడౌన్లో గోమాంసం చిక్కినా కూడా సైలెంట్గా ఉండమని నీకేమైనా ప్యాకేజ్ ఇచ్చాడా Pawan Kalyan? నువ్వు ఎందుకు నోరు మెదపటం లేదు Pawan Kalyan? అంటే TDP లో ఉంటే గోమాంసం దందా చేసినా తప్పులేదా Pawan Kalyan? నువ్వు ఒకవేళ చేసినా కూడా నువ్వు పట్టించుకోవా Pawan Kalyan? అంటే బయట వాళ్ళు చేస్తేనే నువ్వు పట్టించుకుంటావు, TDP వాళ్ళు ఏం చేసినా పట్టించుకోవా Pawan Kalyan నువ్వు?